పీపుల్స్ విజన్ కావాలి. Doctor B Gangarao, corporator, Ukkunagaram. ఎన్నికల ముంగిట విజన్ visakha పేరున రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ jagan మోహన్ రెడ్డి గారు 28 పేజీల డాక్యుమెంట్ను visakhaలో ఆవిష్కరించారు. ఈ విజన్ ద్వారా రాబోయే 10 ఏళ్లలో హైదరాబాద్, బెంగుళూరు, చెన్నైలకు ధీటుగా visakha ఎదుగుతుందని, రాష్ట్రానికే visakha గ్రోత్ ఇంజన్గా మారుతుందని ప్రకటించారు. రాష్ట్రం ఆర్థికంగా సమగ్రాభివృద్ధి జరగాలంటే visakha పరిపాలనా రాజధాని కావాల్సిన అవసరం ఎంతో ఉందని, ఈ ఎన్నికల్లో గెలిచి visakhaలోనే ప్రమాణ స్వీకారం చేస్తానని ప్రకటించారు. విజన్ డాక్యుమెంట్లు రాష్ట్రానికి, visakhaకు కొత్తేమీ కాదు. గతంలో చంద్రబాబు నాయుడు విజన్ 2020, సన్రైజ్ ఆంధ్రప్రదేశ్ల పేర విజన్ డాక్యుమెంట్లు విడుదల చేశారు. ఇవి ప్రపంచ బ్యాంకు అభివృద్ధి నమూనా డాక్యుమెంట్లు. పెట్టుబడిదారుల పరిశ్రమలు, పెట్టుబడులు, వ్యాపార వాణిజ్యాలు అభివృద్ధి కోసం చేపట్టినవి. ఇవేవీ గడిచిన 2 దశాబ్దాల్లో రాష్ట్ర ప్రజల భవిష్యత్తును మార్చలేకపోయాయి. విజన్ visakha పత్రంలో అభివృద్ధిని పరిశీలిస్తే ఎంత గొప్పగా visakha అభివృద్ధి అవుతుందో తెలుసుకోవచ్చు. ఎవరికి ఉపయోగపడే అభివృద్ధో కూడా సులభంగా అర్థం చేసుకోవచ్చు. మొత్తం 5 ఏళ్ల ప్రణాళిక. ముందుగా visakha నగర అభివృద్ధి సూచిక గురించి కొన్ని విచిత్రమైన విషయాలు పేర్కొన్నారు. జనాభా 23 లక్షలని, 689 చదరపు కిలోమీటర్ల వైశాల్యంతో $44 బిలియన్ విలువ గల స్థూల ఉత్పత్తి జరుగుతుందని చెప్పారు. అలాగే 2023 స్వచ్ఛ సర్వేక్షణలో 4వ ర్యాంకు, 2020 స్మార్ట్ సిటీ ఎక్స్పోలో 3వ ర్యాంకు, 2024 పేజల్ సర్వేక్షణలో మొదటి ర్యాంకు, అచ్యుతాపురంలో అరుదైన భూ ఖనిజాలు ఉన్నాయని, దేశంలోనే మొదటి నేవల్ బేస్ను visakhaలో ఏర్పాటు చేశారని పేర్కొన్నారు. విశాఖపట్నం గురించి విజన్ visakha పత్రం అవగాహన ఎలా ఉందో దీనిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. వచ్చే 5 ఏళ్లలో 1,00,000 కోట్ల రూపాయల పెట్టుబడి గల ప్రాజెక్టులు వస్తాయని పత్రంలో తెలిపారు. దీనిలో జాతీయ రహదారి, విమాన, సముద్ర తీర ప్రాంత కనెక్టివిటీ అభివృద్ధికి 61% పెట్టుబడులు కల్పించబడతాయి. బీచ్ కారిడార్కు 6,287 కోట్ల రూపాయలు, visakha మెట్రో రైలు 14,309 కోట్ల రూపాయలు, భోగాపురం ఎయిర్పోర్టుకు 4,724 కోట్ల రూపాయల పెట్టుబడులు రానున్నాయని పేర్కొన్నారు. ఇందులో భోగాపురం ఎయిర్పోర్టు గత 10 ఏళ్ల bjp, tdp, ycp పాలకుల లాబీ అనంతరం జిఎంఆర్ సంస్థకి ఇచ్చిన విషయం తెలిసిందే. గతంలో తెలుగుదేశం నాయకులు, ఇప్పుడు ycp నాయకులు ఎయిర్పోర్టు పేరుతో వేల కోట్లు రియల్ ఎస్టేట్ వ్యాపారం నడిపారు. రైతుల భూములను గుంజుకున్నారు.
visakha మెట్రో రైలు విభజన చట్టం హామీలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే నిర్మించి ఉండాలి. కానీ దీనిని అమలు చేయకుండా bjp ఎగనామం పెట్టింది. ycp, తెలుగుదేశం పార్టీలు narendramodi ప్రభుత్వంపై పోరాడి ప్రాజెక్టును సాధించుకోవాల్సింది పోయి స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం గాలికుదిలేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ, ప్రైవేట్ భాగస్వామ్యంలో నిర్మిస్తామని ప్రగల్భాలు పలుకుతున్నారు. visakha బీచ్ కారిడార్ ఎన్నో ఏళ్లుగా ఎన్నికల మాటలుగానే మిగిలిపోయింది. దీనివల్ల భోగాపురం ఎయిర్పోర్టుకి visakha నుండి గంటసేపులో చేరుకోవచ్చని ప్రకటనలు గుప్పిస్తున్నారు. దీనికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు 20% చొప్పున, మిగిలింది అప్పు ద్వారా సమకూర్చుకుని టోల్ గేట్ ద్వారా కారిడార్ను లాభసాటిగా మార్చొచ్చని ప్రతిపాదిస్తున్నారు. ఫార్మా, పెట్రో కెమికల్ వంటి 30 మధ్యతరహా పరిశ్రమల నుండి 33,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తాయని హైలైట్ చేశారు. ప్రధాని ఇటీవల ప్రకటించిన ఎన్టీపీసీ హైడ్రోజన్ పార్క్తో 20,225 కోట్లు వస్తాయని చెప్పారు. ప్రభుత్వ రంగ సంస్థలను మినహాయిస్తే ప్రైవేట్ పెట్టుబడుల బండారం తెలిసిందే. గత దశాబ్దంలో 4 అంతర్జాతీయ పెట్టుబడుల సమ్మిట్లు visakhaలోనే నిర్వహించారు. ప్రపంచ, దేశ కార్పొరేట్ దిగ్గజాలను తీసుకొచ్చారు. ఏం జరిగింది? ఎన్ని లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయి? చంద్రబాబు పరిపాలనా కాలంలోనే దాదాపు 30 లక్షల కోట్ల రూపాయల విలువగల పెట్టుబడుల ఒప్పందాలు జరిగాయి. గతేడాది జగన్ మోహన్ రెడ్డి ప్రభుత్వం 13 లక్షల కోట్లు పెట్టుబడులతో 340 ఒప్పందాలు చేసింది. ఇవన్నీ ఏమయ్యాయి? ఎందుకు కార్యరూపం దాల్చలేదు? ఇప్పుడు విజన్ పత్రం కూడా ఈ మూలకే చేరుతుంది. visakhaలో చేపట్టబోయే మౌలిక సదుపాయాల గురించి కూడా విజన్లో పేర్కొన్నారు. ముఖ్యంగా visakha మున్సిపల్ కార్పొరేషన్ GVMC చాలా ఏళ్ల నుండి నిధులు లేక సతమతమవుతున్న సమస్యల గురించి చెప్పారు. వాటిల్లో ముఖ్యమైనవి విలీన ప్రాంతాలైన భీమిలి, మధురవాడ, పెందుర్తి, గాజువాక, అనకాపల్లి ప్రాంతాల్లో మంచినీటి సరఫరా, భూగర్భ మురుగు నీటిపారుదల వ్యవస్థ, రోడ్లు, కాలువల నిర్మాణానికి జీవీఎంసీ 4,500 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుందని చూపారు. ఇప్పటికే జీవీఎంసీ 400 కోట్ల రూపాయల అప్పులు పాలయ్యింది. నిధులు లేక భూగర్భ డ్రైనేజీ పనులు గత 2 ఏళ్ల నుండి అర్ధంతరంగా నిలిపివేసింది. అప్పుల కోసం ఇందిరా ప్రియదర్శిని స్టేడియం భూములు తాకట్టు పెట్టింది. వీటికి రాష్ట్ర ప్రభుత్వం గత 5 ఏళ్లలో ఒక్క రూపాయి కూడా జీవీఎంసీకి నిధులు ఇవ్వలేదు. పైపెచ్చు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించిన వందల కోట్ల పనులకు నిబంధనలకు విరుద్ధంగా ఖర్చు చేయించింది. అంతేకాదు, సిఎఫ్ఎంఎస్ పేర జీవీఎంసీ నిధులను తన ఖజానాకు తరలించుకుపోతూ తన అవసరాలు తీర్చుకుంటున్నది.
జీవీఎంసీ అభివృద్ధిని దెబ్బతీస్తున్నది. ఇప్పుడు మౌలిక సదుపాయాల కోసం జీవీఎంసీ ఆస్తులు తాకట్టు పెట్టడం, పౌర సదుపాయాలు ప్రైవేట్ సంస్థల పరం చేసే చర్యలకు ఈ విజన్ ద్వారా ఒడిగడతారనడంలో ఎలాంటి సందేహం లేదు. బీచ్ పొడవునా స్టార్ హోటళ్లు, రిసార్టులు, కాటేజ్లు, ఫుడ్ కోర్టులు, పార్క్లు, కన్వెన్షన్ సెంటర్లు, ఇండోర్ స్టేడియంలు ఇలా సుమారు 3,500 కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తాయని పేర్కొన్నారు. ఇప్పటికే జీవీఎంసీ, వీఎంఆర్డీ ఆధీనంలో ఉన్న పార్కులు, స్టేడియంలు, క్రీడా మైదానాలు, ఇండోర్ స్టేడియంలు, ఖాళీ భూములన్నీ ఆధునీకరణ, భూముల అభివృద్ధి పేర పీపీపీ కింద ప్రైవేట్ సంస్థలకు ధారాదత్తం చేసే వ్యూహం విజన్లో ఉంది. దీంతో ఇవన్నీ పూర్తిగా వ్యాపార, వాణిజ్య కేంద్రాలుగా మారిపోతాయి. ఇప్పటికే 2,000 కోట్ల రూపాయల విలువల గల visakha పోర్టు క్వార్టర్స్ స్థలాలు, స్టేడియంను ఇనార్బిటిక్ సంస్థ షాపింగ్ మాల్స్కు పీపీపీ పేర బదిలీ చేశారు. ఇటీవల జీవీఎంసీ 250 ఎకరాల భూములను ycp బడానాయకుడి వ్యాపార వాణిజ్యాల కోసం సమర్పించడానికి తీర్మానం చేశారు. 50 ఎకరాల్లో ఉన్న ముడసర్లోవ పార్కుని సైతం కట్టబెట్టబోతున్నారు. ఇక 40 కిలోమీటర్ల పొడవు బీచ్ తీర ప్రాంతం మొత్తం బడా కార్పొరేట్లు, రాష్ట్రంలోని రాజకీయ పెట్టుబడిదారుల హస్తగతమయ్యేలా విజన్ రూపొందించారు. ఇప్పటికే ఒబెరారు వంటి అనేక సంస్థలకు హోటళ్లు, రిసార్టుల కోసం వందల ఎకరాలు కేటాయించారు. కొండలు కొండలనే వీరికి సమర్పించారు. ఆఖరికి ముఖ్యమంత్రి విజన్ visakha పత్రం విడుదల చేసిన బ్లూ రాడిసన్ హోటల్ 11 ఎకరాల భూమి ప్రభుత్వానిది. 50 ఏళ్ల లీజు పేర మొదట తెలుగుదేశం నాయకులు, ఇప్పుడు ycp ప్రధాన నాయకుడి ఆధీనంలోకి వెళ్లిపోయింది. ఇలాంటివి ఎన్నో ఇప్పటికే పాలక పార్టీలు దోచుకున్నాయి. visakha అభివృద్ధికి ప్రభుత్వ రంగ సంస్థలే పునాది. సామాజిక మౌలిక సదుపాయాల కల్పనలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల పెట్టుబడులే కీలకం. పారిశ్రామిక, ఆర్థిక, సామాజిక, సాంస్కృతిక, సేవా, గృహ ఇలా అన్ని రంగాల్లో ఈ దృక్పథం visakhaలో కనిపిస్తుంది. ఇవన్నీ నేడు కేంద్ర bjp ప్రైవేటీకరణ దాడిని, తీవ్ర వివక్షతను ఎదుర్కొంటున్నాయి. ఈ వాస్తవికతను కుట్రపూరితంగా ముఖ్యమంత్రి విస్మరించారు. ఎప్పటిలాగే ప్రైవేట్ పెట్టుబడుల జపం చేశారు. visakha ఎగ్జిక్యూటివ్ రాజధాని చుట్టూ తిప్పారు. visakha ఎగ్జిక్యూటివ్ రాజధాని అయితే ముఖ్యమంత్రి visakha నుండి పరిపాలన చేస్తే visakha రూపురేఖలన్నీ మారిపోతాయని పదే పదే వక్కాణించారు. ఏడాదికి 25,000 కోట్ల రూపాయల టర్నోవర్ కలిగిన vizagsteel plant గురించి కనీసం నోరు మెదపలేదు. vizagsteel plant ప్రభుత్వ రంగంలో కొనసాగితేనే visakha అన్ని రకాలుగా అభివృద్ధి అవుతుందనే నగ్న సత్యాన్ని ఉద్దేశ్యపూర్వకంగానే దాచిపెట్టారు. అందుకే vizagsteel ప్లాంట్ను అమ్మకం నుండి కాపాడుకుంటామని ప్రకటన చేయలేదు.
ఫలితంగా visakha స్టీల్ ప్లాంట్ అమ్మేయాలనే bjp కుట్రలకు బహిరంగంగా మద్దతు ఇచ్చినట్లయింది. విశాఖలో అతిపెద్ద సమస్య మురికివాడలు. ప్రభుత్వ లెక్కల ప్రకారమే 793 ఉన్నాయి. వీటిలో 6,62,000 మంది జీవనం సాగిస్తున్నారు. వీరంతా visakha ఉత్పత్తిలో, సేవలలో చాలా కీలక పాత్ర పోషిస్తున్నారు. మంచినీరు, రోడ్లు, కాలువలు, పారిశుద్ధ్యం వంటి కనీస మౌలిక సదుపాయాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. గృహ హక్కులు ఇప్పటికీ అత్యధిక మందికి కల్పించలేదు. ఇక విద్య, వైద్యం, పార్కులు, గ్రంథాలయాలు, క్రీడాస్థలాలు, ఉమ్మడి సంక్షేమ భవనాలు, చిన్నపిల్లల క్రెచ్లు వంటివి మచ్చుకు కూడా కనిపించవు. ఈ మురికి కూపాల్లో అత్యంత పేదరికంతో జీవనం సాగిస్తున్నారు. వీరి అభివృద్ధికి, హక్కుల కల్పనకు ఈ విజన్ పత్రంలో స్థానమే లేదు. jagan విజన్లో శ్రామిక జనావళే లేరు. అన్నీ ప్రైవేట్ పెట్టుబడులే. ఇవి పెరిగితే నగర స్థూల ఉత్పత్తి పెరిగి visakha నగరం హైదరాబాదు, బెంగుళూరు, చెన్నైలకు ధీటుగా ఎదుగుతుందని అన్నారు. కాని ఉత్పత్తికి కారకులైన కార్మికుల జీవన స్థితిగతులు, వేతనాలు, ఉద్యోగ, సామాజిక భద్రత, విద్య, వైద్యం వంటి వాటిపై ఒక్క పథకం కూడా లేదు. నేటి విజన్ visakha నమూనా visakha కార్మిక వర్గానికి ఇంకా పెను ప్రమాదాన్ని తెచ్చిపెడుతున్నది. అనేక సదుపాయాలు కోల్పోయి అదనపు భారాలు మోయాల్సి వస్తుంది. ఏ హక్కులు లేకుండా యజమానులకు వెట్టిచాకిరీ చేయాల్సి వస్తుంది. తీవ్ర శ్రమ దోపిడికి గురికావాల్సి వస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే విజన్ visakha దోపిడీని ఇంకా తీవ్రతరం చేస్తుంది. ప్రజల ఉమ్మడి ఆస్తులు, సహజ వనరులు, భూములు, ప్రభుత్వ రంగ సంస్థలను, ప్రజల సదుపాయాలను కొల్లగొడుతుంది. సముద్ర తీరం మొత్తం కార్పొరేట్ గుప్పెట్లోకి వెళ్తుంది. సంపద మరింత కేంద్రీకృతమవుతుంది. అసమానతలు ఇంకా పెరుగుతాయి. అందుకే ఈ కార్పొరేట్ అనుకూల విజన్ను తిప్పికొట్టాలి. విశాఖను కాపాడుకోవాలి.
Don't forget to like, subscribe and share the videos.